బీసీ, ఎస్సీ అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేస్తున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఆ పార్టీ దుబ్బాక మండల అధ్యక్షులు కొంగరి రవి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ముదిరాజు కులస్తులతో కలిసి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ అధిష్టానం బీసీ వర్గానికి చెందిన నీలం మధుకు మెదక్ పార్లమెంటు టికెట్ను అందజేయటం ఎంతో హర్షించదగ్గ విషయమన్నారు. నాలుగు లక్షల అరవై వేల జనాభా గల ముదిరాజు కులస్తులంతా ఏకతాటిపై ఉండి అన్ని కుల సంఘాలను కలుపుకుని పార్లమెంటు ఎన్నికల్లో నీలం మధు గెలుపుకు కృషి చేస్తామని వెల్లడించారు.
జరిగి నిన్న ప్రకటించినటువంటి లోక్సభ సంబంధించినటువంటి బీఫామ్ విషయంలో మెదక్ పార్లమెంటు పరిధిలోని బీఫామ్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు నీలం మధు గారికి ప్రకటించడం పట్ల బీసీ వర్గానికి చెందినటువంటి వ్యక్తి, అణగారిన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి, బీసీ మైనార్టీలకు చెందినటువంటి వ్యక్తులకు ఈరోజు మెదక్ పార్లమెంటు విషయంలో బీఫామ్ ఇవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈరోజు నాలుగు లక్షల అరవై వేలు ఉన్నటువంటి ముదిరాజ్ సోదరులందరూ ఏకదాటిపై ఉండి అన్ని వర్గాలను కలుపుకొని పోయి మెదక్ పార్లమెంటు పరిధిలో ఈసారి నీలం మదనను భారీ మెజార్టీతో గెలిపించాలి. తప్పకుండా అన్ని వర్గాలను కలుపుకొని పోయి అదేవిధంగా బీసీ వర్గాలు కూడా కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ ఇచ్చి నీలం మదనను గెలిపిస్తామనే ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.